హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పత్తి వచ్చేసి మాది. ఈ పత్తి వచ్చేసి మొన్న నైట్ వర్షం వచ్చింది కాబట్టి నిన్న పొద్దున పత్తి అయితే వేరినాం, మొత్తం తడిచిపోయింది పత్తి. ఈరోజు వచ్చేసి మొత్తం అంతా ఆరేసినాం మా చుట్టుపక్కల ఇంటి పక్కన అంతా. చూడండి ఫ్రెండ్స్, అంతా ఎర్రగా అయిపోయింది. ఇది వచ్చేసి మనకు మూడో పత్తి, మూడోసారి అయితే ఏరినాం పత్తి. సెకండ్ ఫస్ట్ వచ్చేసి అంత పత్తి బాగుండేది, అంత వర్షం వచ్చేసి అంత తడిచిపోయి ఉండేది, ఎర్రగా అయిపోయి ఉండేది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా అయితే ఆరేసినాం, అంతా తిప్పేస్తున్నాం. మళ్ళీ అంతా ఎర్రగా అయిపోయి ఉండేది. ఎండకు మళ్ళీ బాగా ఆరుతుంది అనుకేసి మళ్ళీ ఆరేసినాం. ఇలాంటి వర్షం తడిసిన పత్తి వచ్చేసి మీకు రేట్ వచ్చేసి తక్కువ పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి పండించినా ఏదో ఒక నష్టం అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆరేసినా మనకి ఏదైతే మామూలుగా ఆరుతుంది కానీ అది ఎర్రగైతే పోదనమాట. ఇలాంటి పత్తులకు రేట్ వచ్చి తక్కువ వెళ్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి.